హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ వెంకట్. జూబ్లీ హిల్స్ బైపోల్లో విజయం ఎవరు సాధించబోతున్నారనేది ఆల్మోస్ట్ ఒక క్లారిటీ అయితే వచ్చింది. మెజార్టీ ఎగ్జిట్ పోల్ సర్వేలన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి naveen yadav విజయం సాధిస్తున్నట్లుగా చెప్పినాయి. ఒక రెండు సర్వేలు మాత్రమే బీఆర్ఎస్ అభ్యర్థి విజయం సాధిస్తా సాధించే అవకాశం ఉందన్నట్టుగా, అది కూడా do or die ఫైట్లో ఒక వన్ పర్సెంట్ ఎడ్జి బీఆర్ఎస్ అభ్యర్థిగా ఉన్న ఉందన్నట్టుగా ఒక రెండు సర్వేలు చెప్పినాయి మొత్తం. సో అయితే నిజంగా అసలు ఎవరు గెలిచారు ఇక్కడ, ఎవరు గెలిచారు? అఫీషియల్గా ఉప ఎన్నికలో కాంగ్రెస్ అభ్యర్థే గెలవచ్చు, గెలిచాడని అనుకుందాం. అయితే ఎట్లా గెలిచాడు? ఒక బైపోల్ ఎలక్షన్కి నిజంగా అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి రెండేళ్లు గడిచిపోతుంది కదా, సీఎం పరిపాలనా కాలం ప్రారంభమై, రేవంత్ రెడ్డి గారి పాలనా కాలం స్టార్ట్ అయ్యి, మరి హైదరాబాద్లో హైదరాబాద్ అనేది కాంగ్రెస్ పార్టీకి కొరకరాని కొయ్యి అయిందా అన్నట్టుగానే ముందు వాతావరణం ఇప్పటికి కూడా. అసెంబ్లీ ఎన్నికల టైంలో out of Telangana, ఐటా out of Hyderabad state Congress party బాగానే పర్ఫామ్ చేసినప్పటికీ సిటీలో మాత్రం ఒక్క సీటు కూడా గెలవలేదనేది మనకి తెలుసు, తెలిసినటువంటిది అందరికి కూడా. కంటోన్మెంట్ ఉప ఎన్నికలో పోటీ చేసి అక్కడ కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించుకుంది కంట కంటోన్మెంట్ ఇదిలో. ఆ తర్వాత ఇది రెండో బైపోల్ ఎన్నిక, ఇక్కడ కూడా ఇప్పుడు కాంగ్రెస్ గెలవచ్చు. అయితే రెండు సంవత్సరాలు పరిపాలన చూసిన తర్వాత మరి రూలింగ్ పార్టీ అభ్యర్థి ఎన్నికల్లో నిలబడితే సిటీ ప్రజలు అవుట్ రైట్గా గెలిపించాలి. అంటే రూలింగ్ పార్టీ మీద పాజిటివ్ ఇంప్రెషన్, పరిపాలనా విధానాలు, సీఎం పనితీరు మీద అన్ని ఓవరాల్గా. మరి హైదరాబాద్ ప్రజలు ఎందుకు అంత ఈజీగా రేవంత్ రెడ్డిని, ఆయన పరిపాలనని, కాంగ్రెస్ పార్టీని రిసీవ్ చేసుకోవట్లేదు అనేది ప్రశ్న ఇప్పుడు. ఎందుకంటే టూ ఇయర్స్ అయిన తర్వాత పరిపాలన మరి బాగానే చేస్తున్నప్పటికీ ఏదేమైనప్పటికీ కూడా కాంగ్రెస్ వెర్షన్ కాంగ్రెస్కి ఉంది. అలాగే బీఆర్ఎస్ పదేళ్ళు పరిపాలన చేసి వెళ్ళిన తర్వాత కూడా మరి నగర ప్రజలు బీఆర్ఎస్ అయితేనే హైదరాబాద్ బాగా డెవలప్ అవుతుంది అన్నట్టుగా వాళ్ళు బిలీవ్ చేస్తున్నారా? అదే అనిపిస్తుంది. మరి రెండేళ్ళు దాటినా కూడా కాంగ్రెస్ పార్టీ సీఎం రేవంత్ రెడ్డిని ప్రజలు, హైదరాబాద్ నగర ప్రజలు సిటీ వరకే మాట్లాడుతున్నారండి, అది యాదకి పెట్టుకోవాలి.
మరి అదేంటి ఎగ్జిట్ పోల్స్ అన్నీ కాంగ్రెస్ పార్టీ గెలుస్తూ ఉంటే నువ్వేంది కాంగ్రెస్ పార్టీని రిసీవ్ చేసుకోవట్లేదు అంటున్నావు అంటే ఇక్కడ ఇది గమనించాలి మనం. ఇక్కడ ఒక పార్టీని విమర్శించడం ఇంకొక పార్టీని సపోర్ట్ చేయడం అనేది కాదు. పూర్తిగా నాకు అవగాహన ఉన్న మేరకు ఒక జెన్యూన్ ఒపీనియన్ అండ్ కొద్దిగా అనాలసిస్ చేసుకో చేయడం అనేదే, అది మీతో షేర్ చేయడం అనేదే నా ఇంటెంట్. నిజంగా మరి రెండేళ్లు గడిచిపోయింది, ఇప్పుడు కాంగ్రెస్ బీజేపీ అభ్యర్థిని నిలబెట్టుకుని ఉంటే ఇప్పుడు మనం చూస్తున్న ఈ వేరియేషన్ కాంగ్రెస్ పార్టీకి అభ్యర్థికి బీఆర్ఎస్ అభ్యర్థికి, సిట్టింగ్ అభ్యర్థిని చనిపోయింది అక్కడ మాగంటి గోపీనాథ్, ఆయన భార్యను నిలబెట్టారు, అందరికి తెలిసిందే. ఇప్పుడు మా అంటే రెండు పార్టీల మధ్య మార్జిన్ చూస్తే ఎగ్జిట్ పోల్స్లో సిక్స్ are seven percent కనబడతా ఉంది అంతే. అంటే పదేళ్ళు పరిపాలన చేసిన తర్వాత కూడా సిటీలో బీఆర్ఎస్ తన పట్టును కోల్పోలేదు, ప్రజల్లో ఇంకా సాలిడ్ గ్రిప్ ఉందనేది ఇక్కడ కనబడుతుంది. అది గమనించాలి. అది నాకు అర్థమైంది నా అబ్జర్వేషన్ ప్రకారం అయితే. మరి అదేంటి, సరే ఎట్లయినా కూడా ఓవరాల్గా అయితే కాంగ్రెస్ గెలుస్తుందా లేదా అనుకుందాం, ఎగ్జిట్ పోల్స్ ప్రకారం అయితే సాలిడ్గా గెలుస్తుంది కదా, మరి ఇంకేంటి ప్రాబ్లం ఏంటి అనొచ్చు. అయితే ఎట్లా గెలిచింది అనేది ఇంపార్టెంట్ కదా. ఒక బైపోలు ఎలక్షన్స్కి కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం రెండేళ్లే గడిచింది, ప్రజలకి చేస్తూ ఉన్నారు, గవర్నమెంట్ ఉద్యోగాలు బాగానే భర్తీ చేస్తున్నారు. ఓవరాల్గా సరే ప్రకృతి వైపరీత్యాలు వస్తూ ఉన్నాయి, వాళ్ళు ఎనిమిది లక్షల బడ్జెట్ అప్పు క్రెడిట్ అప్పు నిలిపి వెళ్ళిపోయి వెళ్ళిపోయారు, కల్వకుంట్ల ఫ్యామిలీ డెవలప్ అయింది అనేది ఇవన్నీ కూడా ఆధారాలతో చూపించే ప్రయత్నాలు చేసింది, చేస్తూ ఉంది cm revanth reddy టీ కాంగ్రెస్ ప్రభుత్వం. అయితే ప్రజలకు ఎప్పుడు అదే చూస్తూ వింటూ ఉండరు కదా, పరిస్థితులు ఎదురవుతున్నాయి. మొంథా తుఫాన్ వచ్చింది, వరంగల్ అంతా వరి పంట నాశనం అయింది, అంతకుముందు పెద్ద వరదలు వచ్చినాయి, ఖమ్మం జిల్లా నాశనం అయింది, ఎక్కువగా డ్యామేజ్ అయింది. ఏదో ప్రభుత్వం కొంత కంపెన్సేషన్ ఇస్తుంది, ఓకే. అయితే అవే కాదుగా, ఓవరాల్గా ఎప్పుడు బెటర్మెంట్ అవుతుంది. ఇంకా వాళ్ళకంటే మీరు ఏ విషయాల్లో బెటర్మెంట్ చేస్తారు? వాళ్ళు ఎనిమిది లక్షల కోట్లు అప్పులు చేసి వెళ్ళిపోతే మీరు ఇంకొక రెండు లక్షల కోట్లు చేసి పది లక్షల కోట్లు అప్పులు తెలంగాణ ప్రజల నెత్తిన పెట్టి వెళ్తారా అనేది కూడా ఒక విమర్శ ఉంటుందిగా మరి. అయితే ఇక్కడ ఉప ఎన్నిక జరిగేది ఏమీ రెండు టర్ములు చేయలేదు. ఏది ఇప్పుడు ఒకవేళ ఒక టర్మ్ అయిపోయింది, రెండో టర్మ్ పరిపాలన జరుగుతుంది కాంగ్రెస్ది అన్నప్పుడు కొంత యాంటీ ఇన్క్యూబెన్సీ అనేది పెరుగుతుంది, వ్యతిరేకత పెరుగుతుంది ప్రభుత్వం పైన. అది కూడా కాదు, కొత్తగా ఏర్పడింది, ఎట్లుండా అలవోకగా విజయం సాధిస్తుండాలి. రెండేళ్ళు అంటే ఎనఫ్ టైం కదా ప్రజలకి. ప్రభుత్వం ఎట్లా వెళ్తుంది, ఏం చేస్తున్నారు, ఏం చేయబోతున్నారు అనేది అర్థం చేసుకోవడానికి. మరి సిటీ ప్రజలకి కాంగ్రెస్ పార్టీ మీద నమ్మకం ఎందుకు కుదరట్లేదు? నమ్మకమే కుదిరితే ఒక ఉప ఎన్నికకి మునుగోడు రెండో టర్మ్లో బీఆర్ఎస్ హయాంలో మునుగోడు ఉప ఎన్నిక జరిగిన చందంగా ఇక్కడ బి ఇక్కడ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక జరిగింది. అంతే డబ్బులు విచ్చలవిడిగా ఖర్చులు అయినాయి. అయినా బీఆర్ఎస్ అభ్యర్థి మైనస్, కేసీఆర్ కూడా వచ్చి ప్రచారం చేయలేదు. వాళ్ళు ఫస్ట్లో బాగా చేశారు, తర్వాత కాంగ్రెస్ ఇంక్లూడింగ్ ఇక్కడ హైలైట్ ఏంటంటే cm revanth reddy గారు కూడా వెళ్ళి కొన్ని ప్రాంతాల్లో ప్రచారం చేసిందా లేదా? దాని అర్థం ఏంటి, దాని ఇంటెన్షన్ ఏంటి? నిజంగా ఒక ఉప ఎన్నిక కోసం సిటీలో ఇంత చేస్తూ ఉన్నారు, ఫ్యూచర్ సిటీ అని అదని ఇదని, మరి మూసీ రివర్ ఇది కోసం చెరువులు కబ్జాలు కాకుండా కాపాడటం కోసం హైడ్రాన్ పెట్టారు, ఇట్లా చేస్తూ ఉన్నారు, మరి ఎక్స్టెన్షన్లు చేస్తూ ఉన్నారు, మెట్రో ఎక్స్టెన్షన్ ప్లాన్ చేశారు, ఇన్ని చేస్తున్నారు, సానుకూలంగా చేస్తూనే ఉన్నా కూడా ఎందుకు మరి రేవంత్ రెడ్డి నాయకత్వం మీద సిటీ ప్రజలకి ఒక నమ్మకం కుదరట్లేదు అనేది ఇక్కడ గమనించాల. నమ్మకమే కుదురుంటే వీళ్ళు చేస్తున్న ఈ పనులన్నిటికీ సిటీ ప్రజలు ఎందుకు కన్విన్స్ అయితలేదు, ఎందుకు ట్రస్ట్ ఏర్పడతలేదు అనేది బిగ్ క్వశ్చన్. ఇది ఇదే ఇట్లాగే కంటిన్యూ అయితే రాబోయే జిహెచ్ఎంసీ ఎలక్షన్స్లో కాంగ్రెస్ పరిస్థితి ఏంటనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్గా నాకైతే కనబడుతుంది. పార్టీ వాళ్ళకి మరి ఎట్లా ఏమనిపిస్తుందో కానీ ఏది రిసీవింగ్, ఏది యాక్సెప్టెన్స్, ఏది నగర ప్రజల నుంచి, హైదరాబాద్ నగర ప్రజల నుంచి అది ఎందుకు అంటే మరి కేటీఆర్ని ఒక గ్లోబల్ ఒక మాస్ అదే క్లాస్ లీడర్గా చూశారు. ఆయన అయితే బాగా పరిపాలన, ఆయన్ని మించి ఈయన లేడు, ఆయన లాగా ఈయన క్లాసీగా లేడు అని ప్రజలు ఒక ఒక ఏదన్నా ఒక వలయంలో ఇరుక్కుపోయారా వాళ్ళ ఆలోచనలు అనేది ఏంటనేది కూడా వీళ్ళు కాంగ్రెస్ పార్టీ విశ్లేషించుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. ఏదేమైనా కూడా బీఆర్ఎస్కి చాలా స్ట్రాంగ్ హోల్డ్ కదలకుండా ఉన్నది అనేది అర్థం చేసుకోవాల్సినటువంటి పిక్చర్ అయితే ఈ ఉప ఎన్నిక ఇచ్చింది అనేది నాకు అర్థమైంది. ఏదో ఆరు ఏడు పర్సెంట్ మేము గెలుస్తున్నామా లేదా అనేది అయితే లెక్క కాదు. ఫైనల్గా అది సినిమాటిక్గా డైలాగ్ చెప్పుకోవడానికి బాగా ఉంటుంది. కానీ ఒక ఒక ఉప ఎన్నికకి, సిటీలో జరిగిన ఒక ఉప ఎన్నికకి ఇంత చేస్తూ ఉన్నారు, ఇన్ని ప్రణాళికలు చేస్తూ ఉన్నారు, ఇంత ఖర్చు పెడతా ఉన్నారు, గవర్నమెంట్ ఉద్యోగాలు భర్తీలు చేశారు, అంతా ఒక పాజిటివ్ వైబ్ని క్రియేట్ చేసే ఇది చేస్తూ ఉన్నారు, ప్రజలు చూస్తూ ఉన్నారు. అయినా కూడా మరి ఎందుకు నగర ప్రజలకి కాంగ్రెస్ మీద నమ్మకం రావట్లేదు అనేది చెక్ చేసుకోవాలి. సిటీలో బీఆర్ఎస్కి ఎంత స్ట్రాంగ్ హోల్డ్ ఉందనేది కూడా ఇప్పుడు ఈ ఉప ఎన్నిక క్లియర్ పిక్చర్ ఇచ్చింది. cm revanth reddy గారు తిరగాల్సిన పరిస్థితి, యుద్ధ ప్రాతిపదికన అజారుద్దీన్ని మైనారిటీ సంక్షేమ శాఖ మంత్రిగా ప్రమాణ స్వీకారం, అంటే ఎలక్షన్ కోడ్ని అన్నీ కూడా పక్కన పెట్టి చేయాల్సినటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? తర్వాత ఇక బీసీ క్యాండిడేట్ని నిలబెట్టడం, ఇట్లా అనేక అంశాలు అనేక అంశాలు. ఓడిపోతే ఏం జరుగుతుంది, ప్రత్యర్థులకు ఒక బ్రహ్మాస్త్రం చేతులకు వెళ్తుంది అనేది వీళ్ళకి తెలుసు కాబట్టి సరే ఏదేమన్నా గెలవటం అనేది ముఖ్యమే అయినప్పటికీ కూడా ఆ గెలుపు బీఆర్ఎస్కి ఈ జూబ్లీ హిల్స్ ఇదిలో అంత తేలిగ్గా రావట్లేదు. చావు తప్పి కన్ను లొట్టబోతుంది అనే ఒక సామెత అయితే నాకు గుర్తుకొస్తా ఉంది. హైదరాబాద్ నగర ప్రజల యొక్క మనసు ఎప్పటికి గెలుచుకుంటారు? జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ అప్పటికి ఒకవేళ మరి బీజేపీ అండ్ వీళ్ళిద్దరూ ఒక్కటైతే పరిస్థితి ఎలా ఉండొచ్చో చెప్పలేం. ఇప్పుడు బిఏ ఇప్పుడు బీజేపీని ఇండిపెండెంట్గా నిలబెట్టడం వల్ల అతను ఐదారు వేల ఓట్లు చీల్చుతున్నాడు కాబట్టి సావు తప్పు కన్ను లొట్టపోయినట్టుగా బయటపడుతుంది కాంగ్రెస్ పార్టీ. అదర్వైజ్ బీజేపీ కనుక సైలెంట్గా ఉండి క్యాండిడేట్ని నిలపకుండా ఉన్నట్లయితే ఖచ్చితంగా బీఆర్ఎస్ అంటే హోరాహోరీ పోరాటంలో మంచి అభ్యర్థిని నిలబెట్టుంటే గెలుపు కూడా సాధ్యపడేదేమో చెప్పలేం అనిపిస్తుంది నాకు ఇప్పుడు జరిగిన ఈ క్లియర్ పిక్చర్ని కనుక చూసినట్లయితే. సో ఏదేమైనా కూడా ఫైనల్గా ఈ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ విజయం సాధించవచ్చు జూబ్లీ హిల్స్ హైదరాబాద్ నగరంలో, కానీ అంత ఈజీగా ఏమీ అది రావట్లేదు. ప్రజల యాక్సెప్టెన్స్ అనేది ఇంకా హైదరాబాద్ నగరంలో లేదు. జిహెచ్ఎంసీ ఎప్పటికీ మరి అంటే రేవంత్ రెడ్డిని ఓన్లీ మాస్ లీడర్గానే హైదరాబాద్ నగర ప్రజలు చూస్తున్నారా అని అనిపిస్తుంది. మరి మీకేమనిపిస్తుంది ఏంటనే కింద కామెంట్ చేయండి. మరి కాంగ్రెస్ పాలన ఎట్లా ఉంది? బాగుందా? జస్ట్ ఓకేనా? బాగలేదా అనేది కూడా మీరు మీ కామెంట్ చేయండి. వీడియో నచ్చిన వాళ్ళు చూసిన వాళ్ళు ఒక లైక్ కొట్టుర్రి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. జై హింద్.